దేవుని వలన మేము శూర కార్యములను జరిగించెదము. 60వ కీర్తనలో 11, 12 వచనాల్లో ఇటు విధంగా రాయబడి ఉంది. మనుషుల సహాయం వ్యర్థమే, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయుము. దేవుని వలన మేము శూర కార్యములను జరిగించెదము. మా శత్రువులను అణగదొక్కువాడు ఆయనే. మన జీవితంలో దేవుడు లేకుండా, క్రీస్తు లేకుండా ఏమీ చేయలేం. అది యేసయ్య చెప్పాడు మన జీవితంలో. అదే వాక్యము మనతో ఏం చెప్తుంది? యేసు ద్వారా, నన్ను బలపరచు వాని ద్వారా నేను సమస్తము చేయగలను అని చెప్పబడుతుంది. ఈ సత్యము దావీదు క్రీస్తు పుట్టుక మునుపే గ్రహించున్నాడు. నేను దేవుని ద్వారా మాత్రమే ఈ కార్యములను సాధ్యమవుతుందని ఎన్నో యుద్ధాలు జయించాడు. తన జీవితంలో ఒక అద్భుతమైన తాళమును పట్టుకున్నాడు. అదేంటంటే, దేవుని వలన మనము శూర కార్యములను జరిగించగలం. మనుషుల సహాయం వ్యర్థమే, ఆయన సహాయం ద్వారా మాత్రమే ఏదైనా చేయగలం. కాబట్టి ఆయన మీద ఆధారపడదాం. ఆయన మనల్ని బలపరచు వాని ద్వారా మనం సమస్తము చేయగలం. ఆమేన్.